మనిషి ఎంత గొప్పవాడో ఈ ప్రపంచం చూస్తేనే తెలుస్తుంది. కానీ కొన్నిసార్లు అతను సృష్టించిన అద్భుతాలు చూస్తే దేవుడు మనిషి చేతుల ద్వారా పనిచేశాడేమో అనిపిస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది భూమి మీద ఉన్న అద్భుతమైన ఏడు నిర్మాణాల గురించి, ప్రపంచం మొత్తానికి గర్వకారణమైన seven wonders of the world గురించి. తాజ్మహల్ అంటే ఎవరికి తెలియని వారుండరు. ఇది మన భారతదేశంలోని ఆగ్రా నగరంలో ఉంది. షాజహాన్ అనే మొఘల్ చక్రవర్తి తన భార్య ముంతాజ్ మహల్ కోసం దీన్ని కట్టించాడు. ఆమె చనిపోయిన తర్వాత ఆమె జ్ఞాపకంగా ఒక అద్భుతమైన స్మారకం కట్టించాలని నిర్ణయించాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు కష్టం చేసి రెండు వేల మంది ఈ స్మారకాన్ని నిర్మించారు. దీనిని పూర్తిగా తెల్లటి మార్బుల్ రాయితో వాడారు. The Great Wall of China. China గోడ అంటే ప్రపంచంలోనే పొడవైన నిర్మాణం. ఇది ఇరవై ఒక్క వేల కిలోమీటర్ల పొడవుగా ఉంటుంది. పాతకాలంలో చైనా రాజులు తమ దేశాన్ని శత్రువుల నుండి కాపాడుకోవడానికి ఈ గోడను కట్టించారు. దీనిని కట్టడానికి లక్షల మంది కార్మికులు పనిచేశారు. చాలామంది ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు. ఈ గోడ మనిషి శక్తికి సాక్ష్యం లాంటిది. కొంతమంది అంటారు ఈ గోడ అంతరిక్షం నుండి కనిపిస్తుందని, కానీ అది అపోహ మాత్రమే. దీనిని కట్టడం ప్రారంభమైనది రెండు వేల సంవత్సరాల కిందట. మూడవది పేట్రా, జోర్డన్. మరుభూమి మధ్యలో దాగి ఉన్న ఈ నగరం పేట్రా. రాళ్లను చెక్కి కట్టిన నగరం ఇది. ఇందులో ఇల్లు, దేవాలయాలు, సమాధులు అన్ని రాతితోనే చెక్కబడ్డాయి. దాదాపు రెండు వేల ఏళ్ల క్రితం నబాటేయన్ ప్రజలు ఈ నగరాన్ని నిర్మించారు. ఇది అంత అందంగా ఉండటంతో దాన్ని రెడ్ రోజ్ సిటీ అని పిలుస్తారు. రాళ్లల్లో ప్రాణం పెట్టినట్టే ఈ నగరం ఉంది. ప్రతి రాయి ఒక కథ చెబుతుంది. దీనిని పద్దెనిమిది వందల పన్నెండులో ఒక యాత్రికుడు దీన్ని కనుగొన్నాడు. క్రైస్ట్ the redeemer ఇది బ్రెజిల్లో ఉంది. బ్రెజిల్లోని రియో డి జనీరో పర్వతం మీద ఈ భారీ యేసుక్రీస్తు విగ్రహం ఉంది. దీనిని క్రైస్ట్ the redeemer అంటారు. అంటే ప్రభు రక్షకుడు అని అర్థం. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కట్టబడింది. తొంభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉన్న ఈ విగ్రహం చేతులు విప్పి ప్రపంచాన్ని ఆలింగనం చేసుకున్నట్లు ఉంటుంది. ఇది బ్రెజిల్ దేశానికి గర్వకారణం లాంటిది. ఐదవది మచూపిచి. పర్వతాల మధ్య పొగమంచులో దాగి ఉన్న నగరం మచూపిచి. ఇది ఇన్కా నాగరికత నిర్మించింది. దాదాపు నాలుగు వందల యాభైలో కట్టబడిన ఈ నగరం సముద్ర మట్టానికి ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ పాత రాజమహల్, సూర్య దేవాలయం, పొలాలు అన్నీ ఉన్నాయి. సిమెంట్ వాడకుండానే రాళ్లను రాళ్లకు సరిపోయేలా అమర్చారు. చూస్తే మనసు మైమర్చిపోతుంది. కాలం ఆగినట్టే అనిపిస్తుంది. పంతొమ్మిది వందల పదకొండులో ఒక అమెరికన్ యాత్రికుడు దీన్ని కనుగొన్నాడు. ఇది ఇప్పటికీ ప్రపంచానికి ఒక రహస్య నగరంగా ఉంది. ఆరవది కొలాసియం. ఇది రోమ్లో ఉంది. రోమ్ సామ్రాజ్య గర్వం. ఇది ఒక పెద్ద యుద్ధరంగం. ఇక్కడ గ్లాడియేటర్లు అనే యోధులు పోరాడేవారు.
దీనిని ఎయిటీ ఏడీలో పూర్తి చేశారు. ఒకేసారి దాదాపు యాభై వేల మంది ప్రేక్షకులు ఇందులో కూర్చొని పోరాటాలను చూసేవారు. ఈ గోడలు ఎన్నో గర్జనలను విన్నాయి, ఎన్నో ప్రాణాలు కోల్పోయిన క్షణాలను చూశాయి. ఇప్పుడు అది శాంతిలో ఉన్న చరిత్రలో గౌరవంగా నిలిచింది. ఇది రాయి, ఇనుప, కాంక్రీట్తో నిర్మించబడింది. కొంత భాగం ధ్వంసమైన ఇప్పటికీ నిలబడి ఉంది. ఏడవది చిచెన్ ఇట్జా. ఇది మెక్సికోలో ఉంది. దీన్ని మయాన్ నాగరికత నిర్మించిన పిరమిడ్ నగరం. దీనిని ఎల్ కాస్టిలో అంటారు. ఇది గణితం, సూర్యుడి కదలికలు మరియు కాలమానంతో కట్టిన అద్భుతం. దీనికి మూడు వందల అరవై ఐదు మెట్లు ఉన్నాయి. సంవత్సరంలోని రోజుల సంఖ్యకు సమానం. ప్రతి సంవత్సరం వసంతకాలంలో సూర్యుడు పడే కోణం వలన పిరమిడ్ మీద పాము నీడ కదులుతుంది. దేవుడు దిగినట్టే కనిపిస్తుంది. మయాన్ ప్రజలు దీనిని దేవతల ఆలయం అని పిలిచేవారు. ఇది ప్రపంచంలో అత్యంత ఖచ్చితమైన నిర్మాణాల్లో ఒకటి. ఈ ఏడు అద్భుతాలు మనిషి ఎంత గొప్పవాడో చెబుతాయి. ఆ కాలంలో ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా వాళ్ళు చేసిన ఈ పని ఈ రోజు కూడా ఆశ్చర్యపరుస్తుంది. మనిషి కేవలం బ్రతికేందుకు కాదు, అద్భుతాలు సృష్టించేందుకే పుట్టాడు. ఈ ఏడు అద్భుతాలలో నీకు ఏది బాగా నచ్చింది కామెంట్లో చెప్పు. ఇలాంటి అద్భుతమైన ఫ్యాక్ట్స్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మిత్రమా.